మొత్తానికి నాగబాబు గారు మరో మంచి ఛాన్స్ కొట్టేసినట్టుగా కనిపిస్తుంది. కేబినెట్లోకి నాగబాబు గారిని తీసుకోబోతున్నారంట. బీజేపీకి కూడా మరో బెర్త్ ఇవ్వబోతున్నారంట నారా చంద్రబాబు నాయుడు గారు. ముగ్గురు మంత్రులను అయితే ఇంటికి పంపిస్తున్నారంట. ఆ ముగ్గురు ఎవరు, అదేవిధంగా బీజేపీ బెర్త్ ఎవరికి ఇస్తారు? జనసేన పార్టీ నుంచి అయితే నాగబాబుకి కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారిపోతున్నాయి. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగులు వేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఎలాగైనా సరే కాపుల ఓట్లు అవసరం, లేకపోతే ఆయన గెలవలేడు. కాపుల ఓట్లను ఈ కూటమి వైపు తిప్పుకోవాలంటే ఇప్పుడు నాగబాబు గారికి అయితే తప్పనిసరిగా మంత్రి పదవి అయితే ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. కాపులకి అంటే ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడని పక్కన పెడితే నాయకులకు మాత్రం సాటిస్ఫై చేస్తున్నాడని కనిపిస్తున్నాడు. ప్రజలకు మరి ప్రజలకే తెలియాల ఈ కూటమి ప్రభుత్వం వల్ల కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలకి ఏమైనా లాభం చేకూరిందా లేదా అనేది ప్రజలకు తెలియాలి. కానీ రాజకీయ నాయకులు మాత్రం బాగానే బెనిఫిట్స్ అయితే పొందుతున్నారు. ఎందుకంటే మూడు పార్టీల కూటమిగా కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకోవడం మీద వ్యూహాలు కూడా అమలు చేస్తున్నాయి. కూటమిలో బీజేపీ పట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే 8 మంది అసెంబ్లీ సభ్యులు ఉన్నటువంటి బీజేపీ 2 రాజ్యసభ స్థానాలు కూడా దక్కించుకుంది. ఇప్పుడు ఏపీ మంత్రివర్గ విస్తరణకు కసరత్తులు కూడా నడుస్తున్నాయి. మన నాగబాబుతో పాటు బీజేపీకి కూడా ఒక మంత్రి పదవి వస్తుంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరికి ఛాన్స్ దక్కడంలో తెలుస్తుంది. ముగ్గురు మంత్రుల మీద వేటు ఉండే అవకాశం కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. మరి ఏపీ మంత్రివర్గ ప్రక్షాళన దిశగా కూడా కసరత్తులు నడుస్తున్నాయంట. ఈ నెలాఖరులో కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు కూడా నిర్వహించబోతుంది. ఆ తర్వాత జూన్ 12 నాటికి ప్రభుత్వం ఏర్పడే తొలి ఏడాది కాబోతుంది కాబట్టి ఆ సమయంలోనే పాలనాపరంగా కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోవాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే మంత్రివర్గంలోనూ మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పేసి ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. ఇప్పటికే నాగబాబు గారిని మంత్రి వర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నాగబాబు గారు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రిగా కూడా క్యాబినెట్లోకి తీసుకుంటామని చెప్పేసి లెటర్ హెడ్ మీద మరీ రిలీజ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. సో సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకొని బీజేపీ నుంచి అభ్యర్థిని కూడా ఫైనల్ చేయబోతున్నారంట. మరి ఆ మహానుభావుడు ఎవరో తెలియట్లే. కేంద్ర క్యాబినెట్లో ఏపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏపీ క్యాబినెట్లోనూ బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉండాలనే చర్చ తెర మీదకి వచ్చిందంట. అందులో భాగంగానే బీజేపీ నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వారికి మంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచన మీద చర్చ కూడా నడుస్తుందంట.
అలా నాగబాబు గారి ఎంట్రీతో మంత్రులుగా జనసేనకు 4 పదవులు దక్కబోతున్నాయి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, తర్వాత దుర్గేష్ గారు, ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు నాగబాబు గారికి ఇస్తే 4. దీంతోనే ఇప్పుడు బీజేపీకి మరో స్థానం కూడా కేటాయించాల్సి వచ్చిందనేది కొంతమంది నాయకుల యొక్క మాటలు. ఈ కారణంగానే నాగబాబు గారి చేరిక ఆలస్యం అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. సో అక్కడ బీజేపీకి కట్ చేస్తే ఇక్కడ జనసేన పార్టీకి లాసు, జనసేన పార్టీకి ఇస్తే అక్కడ బీజేపీకి లాసు. సో ఈ సమీకరణాన్ని బేస్ చేసుకొని ఎవరికి ఇవ్వాలనేది ఆలోచన కూడా చేస్తున్నారంట. సో మంత్రివర్గ ప్రక్షాళనలో భాగంగా ఇద్దరు మంత్రులను అయితే పక్కన పెట్టే అవకాశం కూడా ఉందంట. అదైతే గట్టిగానే నడుస్తుంది ప్రచారం అయితే. మరి ప్రస్తుత మంత్రుల్లో కొందరు పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహంగా ఉన్నారంట. ప్రతి కేబినెట్ భేటీలోనూ మంత్రులకు ఆయన దిశానిర్దేశం చేస్తున్నాడు. కొంతమంది మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు. కొందరు మంత్రులు చొరవ చూపకపోవడం మీద చంద్రబాబు నాయుడు గారు అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారంట. అదేవిధంగా కొందరు మంత్రుల వ్యవహార శైలి మీద ఫిర్యాదు కూడా వస్తున్నాయంట. తాజాగా మంత్రులతో చంద్రబాబు నాయుడు గారు లంచ్ మీటింగ్స్ కూడా నిర్వహిస్తున్నారంట. ఈ సమయంలోనే వారి పనితీరును వివరిస్తూనే మారకుంటే మార్పు తప్పదని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇస్తున్నారంట. దీంతోనే గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, ఆ కోస్తా జిల్లాల నుంచి ముగ్గురు మంత్రుల మీద వేటు పడే అవకాశం కూడా ఉందనేసి కూడా తెలుస్తుంది. మంత్రివర్గంలో మార్పులు చేర్పులపైన చంద్రబాబు నాయుడు గారిదే తుది నిర్ణయం ఏంటనేది మరి ఆసక్తిగా మారింది. సరే, ఆ ముగ్గురు ఎవరు ఏంటి కథ అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది.